హాయ్ అండి, మొక్కం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా మనం బ్లౌజ్లో అయితే మన షోల్డర్ అనేది జాయిన్ చేస్తాం కదా. ఆ జాయిన్ చేసినప్పుడు అనేది మనకు షోల్డర్కి ఇలా మన వెనక నెక్ కొంచెం పెద్దగా, ముందు నెక్ కొంచెం చిన్నగా లేక హెచ్చు తగ్గులు అయితే మనం ముందుకు వెనుకకు వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా ఈ చిన్న టిప్ అయితే యూజ్ చేయండి. మనం ఎలా అంటే మనం షోల్డర్ జాయిన్ చేసినప్పుడు ఆ హ్యాండ్స్ వైపు నుండి అయితే మనం ముందు స్టార్ట్ చేయండి. హ్యాండ్స్ వైపు నుండి స్టార్ట్ చేసిన తర్వాత మనకు షోల్డర్ వైపు నుండి మన కింద మన భుజాల పట్టి ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే మనం ఇట్లా పట్టేసుకొని ఉంచుకున్నామంటే మనకు షోల్డర్ మనకి హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా పెట్టేశానో హ్యాండ్స్ వైపు నుండి అయితే పెట్టేశాను కదా. హ్యాండ్స్ వైపు నుండి అయితే పెట్టేసుకొని ఇలా మనం బ్యాక్ సైడ్ నుండి పెట్టేసినప్పుడు ఇలా షోల్డర్ అనేది పట్టేసుకుంటాం కదా. అలా పట్టేసుకొని ఈ విధంగా అయితే జాయిన్ చేసేసుకొని స్టిచ్ చేసి చేసుకున్నామంటే మనకి షోల్డర్ అనేది ఈజీగా అయితే మనకు సమానంగా వచ్చేస్తూ ఉంటాయి. డిజైన్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇలా స్టిచ్ చేసినామంటే మనకి డిజైన్ అనేది మనకు అతుకు పడకుండా ఏర్పడకుండా మన ఎలా ఉన్న డిజైన్ అలానే వస్తూ ఉంటుందండి, ఏర్పడకుండా. చూడండి, చాలా బాగా అయితే వస్తుంది. షోల్డర్ అనేది మన హెచ్చు తగ్గులు రాకుండా ఒకటి పెద్దగా ఒకటి కిందకి రాకుండా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియోను చూడండి, చాలా బాగుంది కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.